సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారంటే, భగవంతుని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో చాలా భక్తి ఉండాలి, నమ్మకంతో కూడిన భక్తి ఉండాలి. శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలనే నేర్పిస్తుంది. ఓర్పు, ఓటమి, ఎరుగుదల, సాహసంతో కూడిన సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. బిడ్డ, నువ్వు గెలుపు రాలేదు అని బాధపడనవసరం లేదు, ఓటమి వచ్చింది అని కృంగిపోనవసరం లేదు. ఎందువల్లంటే ఇప్పుడు ఓటమి వచ్చింది అంటే రేపు తప్పకుండా నీకు గెలుపు వస్తుంది అని అర్థం. నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉంటే, నువ్వు మాట్లాడే మాటల్లో నిజం అనేది ఉన్నంత వరకు ఎప్పుడు కూడా నువ్వు ఎవరికీ భయపడనవసరం లేదు. ఆఖరికి జీవితానికి కూడా భయపడనవసరం లేదు. నిజాయితీగా ఉన్నకు నీకు భయం ఎందుకు చెప్పు? మనసులో బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి ఈ బాబాని గుర్తు చేసుకో, నీకున్న ఆ కష్టమంతా కూడా పటాపంచలైపోతుంది. నేను నీ బాధను చూస్తూ ఉన్నాను, చింతించవద్దు. నేను నీకు ప్రతిస్పందిస్తాను. ఏ పరిస్థితులైనా సరే నేను నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. ఈ మాట నేను ఎప్పుడూ చెప్పేదైనా ఇదే అక్షరాల నిజం తల్లి. కష్టసుఖాలు అన్నీ ఎవరికైనా సహజమే. కష్టం వస్తుంది, దాని వెనక సుఖం వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిన వాళ్ళే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడమూ తప్పదు. మనకు కావాల్సింది కాస్త ఓపికగా ఉండి మాత్రమే దాన్ని అందుకోవాలి. అంతే తప్ప మన తొందరపాటు వలనో ఆవేశంలోనూ చేస్తే ఏది కూడా దగ్గరికి రాదు. ఎవరైనా సరే పరనిందలకు పాల్పడితే నిన్ను బాధ పెట్టిన వారవుతారు. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దమ్మా. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా కూడా వారికి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న స్పందన కూడా ఇవ్వవద్దు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవులే. ఎవరు చేసిన పాపానికి వారే ఫలితం అనుభవించాలి. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవించాలి. ఒకరు అనుభవించరు కదా, అదే ఆనంద మార్గం. కాబట్టి ఎప్పుడు మంచి కర్మలనే చేస్తూ ఉండు. నీకు మనసుకి అసలు కొంచెం కూడా ఇది తప్పు అనిపించింది చేయవద్దు. అప్పుడే ఈ బాబాకి నీకు ఎక్కువ సంబంధం ఉంటుంది.
చిరకాలం మన బంధం ఇలాగే ఉంటుంది. న్యాయంగా ఉన్నవారిని నేను ఎప్పుడూ విడిచిపెట్టనని నీకు తెలుసు కదా. షిరిడిలో ఉన్నప్పుడు కూడా బాయిజాబాయి కుమారుడైన తాత్యాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం నాకు ఏర్పడింది. తాత్యాకు 7 సంవత్సరాల వయసు అప్పుడు నుండి నేను వారిని సంరక్షణలోనే ఉన్నాను. వారి బాల్యంతో గడిపాను. తాత్యా సాహెబ్ నేను ప్రేమతో మామ అని సంబోధించినా ఎంతగానో నేను సంతోషించేవాడిని బిడ్డ. అంటే నా మీద నిజమైన భక్తి ఉన్నప్పుడు నేను నా బంధువుగా, నా ఆత్మీయునిలా, నేను సొంత వాళ్ళలా నిన్ను తీసుకుంటాను. ఈ సంగతి నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. తెలిసినా కానీ ఒక్కొక్కసారి నువ్వు మర్చిపోతూ ఉంటావు. నా అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమనడానికి ఒక చిన్న విషయం చెప్పనా? మొదటిగా శ్యామకర్ణ హాల్లో షిరిడీలో ఒక స్థానంలో షిరిడీ గ్రామ పాఠశాల ఉండేది తల్లి. అక్కడ శ్యామ ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. ఆ తర్వాత కాలంలో అక్కడ శ్యామకర్ణ హాల్ను నిర్మించారు. ఆనతి కాలంలోనే ఒక షేడ్ ఆ యొక్క భవంతిని నిర్మించాడు. పారాయణం హాలుగా ఉపయోగించాడు. ప్రస్తుతం ధునిలో ఉపయోగించు ముడి సరుకులు భద్రపరిచే గదిగా అది ఉంది. అది నా భక్తులు నాకు ఇచ్చిన గౌరవం తల్లి. షిరిడి నా సొంత ఊరు. ఈ సంగతి తెలిసిందే కదా. షిరిడి బాబా అని నన్ను పిలిచినా నేను పలుకుతాను. షిరిడి సాయి అని పిలిచినా నేను పలుకుతాను. పండుగ నాడు షిరిడి సాయి సచ్చరిత్ర పారాయణం చేసినందువల్ల పూరి రహదారిలోని సాయిబాబా మందిరంలో మధ్యాహ్న ఆరతి సమయంలో బాబావారు సాక్షాత్కారము ఆశీర్వదించారు. 1994వ సంవత్సరంలో వైశాఖ శుద్ధ కృష్ణ ఏకాదశి గురువారం నాడు అనంత ప్రభు వాల్వార్ శ్రీ సాయి సాన్నిధ్యం. షిరిడీలోని మరో అద్భుతం చెప్పాలంటే డిప్యూటీ కలెక్టర్గా నానాకు జీవించడానికి ఒక బంగ్లా ఇచ్చారు. ఒక చిన్న బాబా మందిరం కూడా ఇక్కడ నిర్మించారు. శ్రీ సాయి సచ్చరిత్ర 33వ అధ్యాయంలో జామ్నార్లో ఉన్న నానాసాహెబ్ చందోర్కర్ గారి బంగ్లా శ్రీ సాయిబాబా వారి ఊదీ లీల యొక్క గొప్ప అద్భుతం ఇక్కడ జరిగింది. ఊదీ లీల జరిగిన బంగ్లాలో ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉంది. పైన పేర్కొన్నది జమ్నార్లో జరిగిన అద్భుతమైన కథ. ఆ యొక్క రూపకల్ప చిత్రాలు. ఆ రోజుల్లో జమ్నార్లో రైల్వే కనెక్షన్ లేదు. అందువలన జార్గావ్ వద్ద దిగి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలి. అందువల్ల బాపుగిర్ బువా బాబాగా ఏర్పాటు చేసిన టోంగా ద్వారా ప్రయాణించేవారు. అతను ఖండేషా ప్రాంతానికి చెందినవాడు అయితే అతని సమాధి షిరిడీలో నరసింహ మందిర ప్రాంగణంలో ఉంది. ఇప్పుడు చాలిస్గావ్ నుండి జమ్నార్ వరకు ఒక చిత్ర బ్రాంచ్ లైన్ ఏర్పడి ఉంది.
శ్రీ సాయిరాం షిరిడీకి చాలా దగ్గరలో ఉన్న గ్రామం రూయి. ఆ గ్రామంలో హనుమాన్ మందిర సమీపంలో ఏకముఖి చిన్న దత్త మందిరం కూడా ఉంది. బాబావారు తరచూ ఆ మందిరాన్ని సందర్శించేవారట. ఈ రూయి గ్రామం యొక్క ప్రస్తావం షిరిడి సాయి సచ్చరిత్రలో కూడా మనం చదివితే తెలుసుకోవచ్చు. దాసగణు మహారాజ్ ఎంతో కంగారుగా జ్యోతిద్ర వైపు చూశాడు. అప్పుడు ఆయన దాసగణు రచించిన సాయిబాబా వారి పాట ఆరతి పాటను ఆలపించమన్నారు. అప్పుడు సాయి రహమాన్జార్ ఖరాన్ దాసగణు చాలా బిగ్గరగా ఆలపించడం మొదలుపెట్టాడు. సాయిబాబా వారి అద్భుతమైన లీల వలన ఆ మృతదేహం ప్రాణం పోసుకుంది. ఆ సంఘటనతో అక్కడ వారు అందరూ ఆశ్చర్యమైపోయారు. అంతకు ముందుగా వాగ్దానం చేసిన విధానం దొంగలంతా కూడా సాయిబాబా వారి భక్తులుగా మారిపోయారు. ఇదండి మన సాయిబాబా వారి గొప్పతనం. బాబాని నమ్ముకుంటే ఏ చింత ఏ కష్టం ఉండదు. ఒకసారి కాకపోయినా మరొకసారైనా సరే తప్పకుండా ఆయన రక్షిస్తాడు. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉంటే ఎప్పుడు ఆయన చేయి వీడడు. నమ్మకం అనేది మన కోరికలు తీరినప్పుడు నమ్మకం పెట్టుకోవడం, తీరనప్పుడు నమ్మకం పోగొట్టుకోవటం ఉండకుండా బాబా ఏది చేసినా మంచికి అని నమ్మేవారికి ఆయన ఎప్పుడూ చేయూతగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.